Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసంలో సోమవారం శివయ్యను దర్శించుకుంటూ శివలింగాలు అన్ని వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడలేదు అనుకుంటే ఒకసారి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసం 4వ సోమవారం మన పాలకొండ నక్కలపేటలో శ్రీ షిరిడి సాయి నగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లలిత మహాత్రిపుర సుందరి సమేత అమృత మృత్యుంజయేశ్వర స్వామికి 108 కలశాలతో పూజ అనంతరం స్వామివారికి అభిషేకించారు. ఆలయ ధర్మకర్త పల్లా కొండబాబు గారి ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పరి శరతబాబు గారు మరియు సహాయ అర్చకులు అనంతు ఆకాశు ఆధ్వర్యంలో మంగళవారం మహాశివరాత్రి సందర్భంగా సాయంత్రం పంచామృతాలతో, తేనె, డ్రై ఫ్రూట్స్తో అభిషేకం మరియు దశవిధ హారతులు చక్కగా నిర్వహించారు. మరి ఆ శివయ్యని దర్శించుకోండి. అలాగే పూజా కార్యక్రమం చూద్దామా?
ప్రయాణస్తనువాసంతమయా గిరిశం తాభిజాగదే.
కులాలేభ్యః కర్మారేభ్యశ్చ వో నమో నమో.
పుణ్యశ్రే
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే.
స్వస్తి భరత దుర్గాన విశ్వాహ.
ఓశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతో గాయ.
శివయ్య పూజా కార్యక్రమం, దశవిధ హారతులు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.